జిల్లా రామాయంపేట ప్రభుత్వ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మెదక్ జిల్లా విద్యాధికారి డిఈఓ రాధాకిషన్ పదవ తరగతి ప్రత్యేక తరగతుల బోధనను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేసిన డిఈఓ పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేయాలని సూచనలు అందించారు నేడు సాంఘిక శాస్త్రంలో పదవ తరగతి ప్రత్యేక తరగతుల బోధనను ఆయన పరిశీలించారు

మంచి స్టడీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోండి నాకు నెక్స్ట్ ఇయర్ మీరు టెన్త్ క్లాస్కి వస్తారు కాబట్టి మీరందరూ కూడా అన్ని సబ్జెక్టులలో తరవా ఇప్పుడు మీరు చదువుతున్నప్పుడు రెండు రకాలుగా చదువుంటుంది వాటర్ కోసము టీచర్ కోసం ఉంటుంది కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే బుక్ తీస్తారు ఇట్లా బుక్ తీసి తల తీస్తారు మళ్ళా ఎప్పుడు తలెత్తునంటే అప్పుడు తలెత్తుతారు మరి ఈ మధ్యకాలంలో ఏం లేదు అని మన దాని మీద ప్రశ్నలు పెడితే ఏం జవాబులు చెప్పారు అంటే వాళ్ళు చదివినట్టు ఆ చదు మరి ఈ మధ్య నా గంట సేపు ఏం చేసినట్టు టైం కదా వాళ్ళ మైండ్ అంత ఎక్కడో బయట తిరిగింది అన్నట్టు ఇంటి దగ్గరకు ఇంకెక్కడో ఆడుకోవాలనో వేరే ఆలోచిస్తున్నారు కానీ ఈ దాంట్లో ఉన్న దాని గురించి ఆలోచిస్తలేరు అన్నట్టు అటువంటి చదువు పెడతామే కదా అర్థం లేని చదువు వ్యర్థమే కాబట్టి అర్థం చేసుకుంటూ దాంట్లో ఉన్న కాన్సెప్ట్స్ అన్ని అండర్స్టాండ్ చేసుకుంటూ చదవాలి అట్లా చదువుతున్నప్పుడు ఏం అంటే డౌట్లు వస్తాయి మీకు ఆ డౌట్ వస్తే ఒక బుక్లో రాసుకోవాలి రాసుకొని తెల్లారి ఇక్కడ క్లాస్కి వచ్చిన తర్వాత మీ టీచర్ని అడగాల సార్ నేను ఈ పలానా పాఠం చదువుతున్నప్పుడు పలానా పాఠ్యాంశంలో పలానా యూనిట్లో నాకు పలానా కంటెంట్ అర్థం కాలేదు సార్ మళ్ళీ సార్ చెప్పడానికి మీ సార్లు చెప్పడానికి మీ ముందు రెడీ ఉన్నారు ఒక విషయాన్ని యాభై సార్లు చెప్పడానికి కూడా వాళ్ళు రెడీ ఉన్నారు మీరు అడిగినందుకు రెడీ ఉన్నారు మీరు అడగాలంటే ఏం చేయాలి కాకపోతే వంద సార్లు అయినా రెటో వాళ్ళు చెప్పడానికి అడిగారు కాబట్టి మ్యాథమెటిక్స్లో సైన్స్లో అన్ని సబ్జెక్టులలో అర్థం చేసుకుంటూ అదారు ఏదైనా రాకపోతే లేచి కానీ సార్ అది యూనిట్ అయిపోయింది కదా ఈ పాఠం అయిపోయింది కదా మళ్ళీ అడిగితే సార్ ఏమనుకుంటున్నాడు గ్రెట ఫీ కావాల్సిన పని లేదు డౌట్లు వచ్చినప్పుడు లేచి నిర్భయంగా అడగాలి సార్ నాకు ఈ పాఠం అర్థమైతే లేదు సార్ ఒకసారి మళ్ళీ చెప్పాలంటే సరే మళ్ళీ వాళ్ళు దానికి సంబంధించి ఎక్కడ అర్థమైతే లేదని మీ దగ్గర పర్సనల్ వస్తారు అందరికి అర్థమై ఒకరిద్దరు అర్థం కాకుండా ఒకరిద్దరు దగ్గర పోయి వాళ్ళు దాని గురించి చెప్తారు చూడండి మీ టీచర్లు మంచి ఉన్నారు ఇక్కడ మంచి టీచర్లు ఉన్నారు మీకు వాళ్ళని ఉపయోగించుకోవడం మీద ఉన్నది వాళ్ళ సర్వీసెస్ మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత బాగా మీకు లాభం కలుగుతారు అందరు బాగా టైన్త్ క్లాస్ ఈ రెండు నెలలు బాగా చదవాలి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ టెన్త్ క్లాస్కి వస్తారు రెండు మూడు నెలలు ఉంటుంది మూడు నెలలు బాగా చదవండి టెన్త్ క్లాసు బాగా ఈజీగా ఇది ఇదైతే టెన్త్ క్లాస్లో కూడా మొదటి నుంచి ఒక ప్రణాళిక బద్ధంగా ఒక ప్లాన్గా మీరు టైం టేబుల్ మీకు మీరే సెలవుగా టైం టేబుల్ వేసుకొని తర్వాత సెలవులు వస్తే హాస్టల్ ఉన్న పిల్లలు ఏం చేస్తుందంటే శుక్రవారం శనివారం నాడు సెలవు అయితే ఆదివారం శనివారం నాడు సాయంత్రం పోయి ఆదివారం ఇంటి దగ్గర ఉంటున్నారు సోమవారం ఇంటి దగ్గర ఉంటున్నారు మంగళవారం కూడా ఇంటి దగ్గరనే ఉంటున్నారు టీచర్ ఫోన్ చేస్తే అప్పుడు బుధవారం ఉన్నాడు గురువారం మీద ఉన్నారు అటువంటి పనులు లేదు సెలవులు వస్తే ఇంటికే పోవద్దు ఏ సెలవులకు పోవాలా దసరా సెలవులు సంక్రాంతి సెలవులు ఏ సెలవు సమ్మర్ వెకేషన్ ఈ మూడు సెలవులకు తప్పితే మీరు ఇంటికి పోవడానికి పోకుండా ఇంటి దగ్గర ఇక్కడనే ఉండడానికి రెడీ అయ్యండి ఇట్లా అన్ని సెలవులకు ఇంటి దగ్గర పోతే ఎప్పుడు ఇక మీన రోడ్ల మీదే కనబడతారు ఇక టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఏడా కావటం రోడ్ల మీద కలవచ్చు రోడ్ల మీద కలవాలన్నా బాగా మంచి ఉద్యోగంలో ఉండాలి ఉద్యోగంలో ఉండాలంటే మరి మనం సెల్ఫ్ డిసిప్లిన్ సెలవులు వస్తే తప్పించద్దు సెలవులు వస్తే ఇంటికే పోవద్దు రోజు రెండు రోజులు సెలవులు వస్తే ఇంటికి పోవద్దు ఆ ఒక్క రోజు రెండు రోజులు కూడా మనం హాస్టల్లో ఉండి తినుకుంటూ మనం వాటిని ఉపయోగించుకోవాలి చదువుకోవాలి కలిసి చదువుకోవాలి అందరు కలిసి చదువుకోవాలి 好，再来一个。